హాయ్ పిల్లలు, ఈరోజు మనం మంచి ఒక బొమ్మ నేర్చుకుందామా? డ్రాయింగ్ వేద్దామా? మనము హెచ్తో ఒక మంచి బొమ్మని వేద్దాం, ఓకేనా? ఫస్ట్ రెండు లైన్స్ ఇట్లా బాగా స్ట్రైట్గా వేసుకోవాలి, ఓకేనా? ఇక్కడ ఒక అడ్డు గీతని పెట్టాలన్నమాట. ఏమైపోయిందిరా? రెండు స్ట్రైట్ లైన్స్ ఒక అడ్డు గీతని కలిపితే మనకు ఏమొచ్చింది? హెచ్. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలో చూద్దాం. ఇలాగా ఇంకొక అడ్డు గీతని ఇక్కడ పెట్టాలి, ఇక్కడ ఒక అడ్డు గీతని పెట్టాలి, అలాగే కింద కూడా రెండు అడ్డు గీతల్ని. మరి ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ పెట్టాలి, ఇట్లా. ఇక్కడ కూడా ఒక స్ట్రైట్ లైన్ పెట్టాలి. దీన్ని దీన్ని ఇలాగా కలిపివేయాలి. ఏమైపోయిందిరా ఇది? ఏమిది? నిచ్చెన. హెచ్తో మనము ఎంతో ఈజీగా ఒక నిచ్చెన వేసాం కదా. దీనికి మనము బ్రౌన్ కలర్ కొట్టేస్తే మంచి అందంగా నిచ్చెన రెడీ అయిపోతుంది, ఓకేనా? నచ్చిందా? నచ్చితే ఏం చేయాలి? లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.